జయ గురుదేవదత్త. నమో నారసింహాయ నమః. గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. అస్మద్ గురుపాదికేభ్యో నమో నమః. మనం మొట్టమొదటిసారిగా రాశుల్లో మే నుండి గురుడు మారుతున్నాడు కనుక, వృషభంలోకి వస్తున్నాడు కనుక ఈ మొత్తం పన్నెండు రాశులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి ఎలా ఉండబోతుందో మనం వివరణిద్దాం. జయ గురుదేవదత్త. అస్మద్ గురుపాదుకేభ్యో నమో నమః. హయగ్రీవాయ నమః. వాగీశ్వర్యే నమః. గణపతే నమో నమః. దత్తాత్రేయాయ నమః. మనం తెలుసుకోబోయే మొదటిది మేషరాశి గురించి. మేషరాశి వారికి వృషభంలోకి గురుడు ప్రవేశిస్తున్నాడు కనుక మేషరాశి వారికి గృహయోగము, ధనయోగము, సంపదలు సమృద్ధిగా కలిసి రావడము, అలానే బంధువులతో కలిసి ఉండడము, సర్వసుఖాలు అనుభవించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరంగా చాలా సమృద్ధిగా ఉంటారు. కావాల్సిన ధనంతో సమృద్ధిగా సుఖంగా ఉండగలుగుతారు. ఎందుకంటే మేషంలోకి ఎప్పుడైతే మేషం నుండి వృషభంలోకి గురుడు ప్రవేశించడం వల్ల గురుడు అన్ని ప్లేసుల్లో యోగిస్తాడు కనుక మేషరాశి వారికి సమృద్ధిగా యోగిస్తాడు. మరి వృషభం మరి గురుడికి అనుకూలమైన స్థానం కాదా, అవునా కాదా అని డౌట్ వస్తున్నది. అంటే మనం ఈ వృషభంలో మాత్రం శుక్రుడింట్లో ఎప్పుడు గురుడు యోగిస్తాడు. మీనంలో ఎలా అయితే గురుడు శుక్రుడితో కలిసి ఉన్నా మీనంలో శుక్రుడు ఉచ్చపడతాడో అలానే వృషభంలో కూడా శుక్రుడు శుక్రుడింట్లో కనుక గురుడు రావడం వల్ల ఆ చాలా ఉన్నత స్థితి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదొకటే కాకుండా అనేక విద్యలు నేర్చుకుంటుంటారు. అదొకటే కాదు, ఇంకా విశేషం అంటే మంచి ప్రజ్ఞావంతులు అవుతారు. అదే రాజకీయ నాయకులు అయితే ఉన్నత పదవి లభిస్తుంటుంది. ఈ మేషంలో కనుక ఆ ప్రభావంలో వృషభంలో శుక్రుడు ప్రవేశించడం వల్ల ఈ మేషరాశి వారికి చాలా విశేషమైన లాభాలు ఉన్నాయి. సంపదలు, అష్టభోగాలు కలిసి వస్తుంటాయి. సుఖంగా జీవితం సుఖంగా ఉంటుంది. కాకపోతే శని సంచార ప్రభావ రీత్యా లాభం అనేది ఎంత చూసినా లాభం అనేది అందలేకపోతుందన్నమాట. విద్యాపరంగా బాగున్నా, కుటుంబంలో అన్నీ బాగున్నా లాభం అనేది కొంత ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. వృత్తిపరమైనటువంటి కొన్ని సమస్యలు ఉంటుంటాయి. దాన్ని మనం గుర్తుపెట్టుకొని ఏం చేయాలంటే శని అనుకూలంగా చేసుకోవడం మంచిది. శని శ్లోకం చదువుకోవడం కానీ లేదా శనికి ప్రదక్షిణ చేయడం వల్ల చేస్తే వృత్తిపరమైన అభివృద్ధి బాగుంటుంది. మీకు కీర్తిపరంగా ధనపరంగా అన్నీ బాగున్నా వృత్తులు మాత్రం కొంచెం సమస్యలు, అది ఎక్కువగా లాంగ్ టైం ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త పడాల్సి వస్తుంది. దాని తర్వాత మనము ఈ మేషరాశి వారికి ఆ శుక్ర సంచారం బాగుంది, అలానే బుధగ్రహ ప్రభావం బాగుంటుంది. జీవితంలో అనేక కొంచెం చిన్న చిన్న వాటి ఉద్యోగపరమైన సమస్యలు ఒకటే తప్ప మిగతా ఏ పరమైన సమస్యలు లేకపోవడం వల్ల జీవితంలో ఉన్నత స్థితి పొందడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మేషరాశి వారికి అన్ని విధాలా బాగుంది. కొంచెం శని శ్లోకం చదువుకుంటే సర్వత్రా సుఖంగా ఉండగలుగుతారు. తర్వాత మనం ఈ మేషరాశి గురించి చెప్పుకోవాలంటే ఆ మేషరాశి వారికి స్వసిద్ధమైనటువంటి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే కామన్గా కొంచెం మూర్ఖంగా, మొండితనంగా, తను అనుకున్నది జరగాలి, పట్టుదల ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే కనుక వృషభంలోకి గురుడు ప్రవేశిస్తాడో రాశికి ప్రభావరీత్యా సహజమైన భాగ్యాధిపతి అంటే ధనకారుడు కనుక ఆయన న్యాచురల్ ధనస్థానంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి విపరీత రాజయోగం అని చెప్పచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పచ్చు. కాకపోతే సంవత్సరం అన్నా కూడా గురుడు ఆ స్థానంలో ఉన్నంత వరకు మాత్రం మంచి యోగాన్ని పొందగలుగుతారు. అది మాత్రం మంచి యోగాన్ని ఇస్తుందని తెలుసుకోవచ్చు. తదుపరి మనం వృషభ రాశి గురించి తెలుసుకుందాం. జయ గురుదేవదత్త. నమో నారసింహాయ నమః. వాగీశ్వరి నమః. అస్మద్ గురుపాదికేభ్యో నమః. మనము వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో గురుడు సంచరిస్తున్నాడు. అక్కడే కొంచెం వక్రగతి పొందుతాడు, మళ్ళీ అక్కడే ముందుకు వెళ్ళిపోతుంటాడు. అయితే ఆ అక్కడే అస్తంగతం కూడా చెందుతుంటాడు. గురుడు ఉన్నాడు అంటే గురుగ్రహం కామన్గా ఏం చేస్తారైనా విద్యా వ్యవస్థలు, అన్న సమృద్ధి, కీర్తి ప్రతిష్టలు, మంచి మంచి యోగాలను కూడా గురుడు ఇస్తుంటాడు. సహజమైనటువంటి ధనస్థానం అయినటువంటి వృషభం, అలాంటి వృషభంలోకి ప్రవేశించినప్పుడు అంటే దాంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆ సంవత్సరం మొత్తం అన్న సమృద్ధి బాగుంటుంది. అలానే ఆ వారికి విశేషమైన ప్రజ్ఞ కలిగి ఉంటారు. అదే వీరికి విశేషం ఏంటంటే ఎప్పుడైతే వృషభంలోకే గురుడు ప్రవేశించారు కనుక వారికి జన్మగురుడు కామన్గా ఎవరికి యోగించారు. అలానే ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి జన్మగురుడు అవడం వల్ల కొన్ని చిన్న చిన్న, అంటే ఎక్కువ ప్రభావం ఏమి ఉండదు, చిన్న చిన్న డిస్టర్బ్ ఉంటుంది, కానీ కీర్తి గౌరవం బాగుంటుంది. అలానే వృషభ రాశిలో గురుడు ప్రవేశించినప్పుడు అలానే శని ప్రభావం వృత్తిరీత్యా దశమ స్థితిలో ఉండటం వల్ల వృత్తిపరమైనటువంటి కొన్ని సమస్యల్ని వీళ్ళు ఎదుర్కొన్నా వీళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. వీరికి విశేషం ఏంటంటే శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు కనుక శుక్రుడు ఉన్న స్థితిలో ఉండటం వల్ల శుక్రుడు యొక్క ప్రభావం వల్ల వీరికి కావాల్సినటువంటి అన్ని కూడా పొందగలుగుతారు. అలానే ఇంకో విశేషం ఏంటంటే సహజమైన వృషభంలోకి శుక్రుడు ప్రవేశించిన అదే గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు ఆ అక్కడ పంచమ స్థితిలోకి కేతు ప్రవేశ అలానే ఉన్నాడు. గోచారీత్యా గురుడు మే నుండి ఎప్పుడైతే ప్రవేశిస్తున్నారో ఈ వృషభ రాశికి కూడా చాలా యోగదాయకంగా ఉంది. ఆ ఇంకా విశేషం అంటే మంచి జ్ఞానవంతుడు అవుతున్నాడు, విద్యావంతుడు, విద్యావేత్త. అదొకటే కాదు, ఇంకా తెలుసుకోవాల్సిన విశేషాలు ఏంటంటే శత్రువుని ఎలా జయించాలో కూడా తెలుసుకోవచ్చు. ఈ వృషభంలో గురుడు ప్రవేశం ప్రవేశించడం, అలాగే కన్యలోకి కేతు ఉండడం వల్ల కూడా మంచి విశేషమైన ఆలోచనలు కలుగుతుంటాయి. అయితే వీళ్ళకి ఇంకొక విశేషం ఏంటంటే ఆ కుజుడు చతుర్థలో ప్రవేశ ఉన్నాడు, ప్రవేశిస్తుంటాడు, మారుతుంటాడు. మనం గ్రహించాల్సింది ఏంటంటే గురుడు ఎప్పుడైతే వృషభంలోకి ఉన్నాడో వృషభంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరము మేషంలో ఉన్న వారికి, వృషభంలో ఉన్న వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది.
వీరికి ఇంత సంవత్సరం అవ్వని పనులన్నింటినీ కూడా వీరు సునాయాసంగా ఏం చేయగలుగుతారు. ఇది గొప్ప అదృష్టయోగంగా భావన చేయొచ్చు. కనుక ఈ రాశికి ఈ సంవత్సరంలో గురుడు ప్రభావం అనుకూలంగా ఉన్నా కొన్ని రవి ప్రభావం కొంచెం వేస్థితి నుండి వస్తున్నారు కనుక రవి ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు, అంటే ఇబ్బందులు ఏంటి ఏంటి ఇల్లు కట్టడం, ఇంటికి అప్పు అవ్వటం, అలాగా గృహాన్ని ఏర్పాటు చేసుకోవడం, సుఖపడటం, ఇల్లు కూడా చాలా లగ్జరీగా ఉండడం, వాహనం మంచి మంచి వాహనాలు కొనటం, మళ్ళీ వాహనాల ద్వారా ప్రమాదాలు జరుగుతుంటాం, వాహనం కొనడం, వాహనాల ద్వారా ప్రమాదాలు జరగడం, ఎందుకంటే చతుర్థ కుజుడు అవటం వల్ల కొంచెం మంచి యోగాలు ఉన్నాయి, కొంచెం మళ్ళీ రాంగ్ కూడా ఉంటుంది. ఎవరికైతే గృహయోగం లేని వాళ్ళు ఉంటారో వారికి మే తర్వాత నుండి గృహయోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం లేని వాళ్ళు కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి ఈ వృషభంలోకి ప్రవేశం ఈ గురుడు ప్రభావం వల్ల. అదొకటే కాదు, ఇంకా విశేషం ఏంటంటే ఆ సోదరులు వాళ్ళతో సఖ్యత అంత అనుకూలంగా ఉండదు, వారి ఎదుగుదల పెద్దగా అభివృద్ధిలో కనబడపోవచ్చు. ఇంకా విశేషం ఏంటంటే ఈ వృషభ రాశి వారికి ఆ సప్తమ ప్రభావం అంటే భార్య పట్ల గౌరవం, భార్య అనుకూలమైన భార్య లభించడము, చాలా అన్యోన్యంగా ఉండడం కూడా బాగుంటుంది. సంతాన విషయంలో మాత్రం కొంచెం ఆ అయిష్టత కలిగి ఉంటారు. కానీ గురుడు ప్రభావం ఉండడం వల్ల కొంచెం పోయి కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు అన్నమాట. అంటే పిల్లల్ని నేను బాగా చూడగలనా లేదా, లేదా వీళ్ళని పోషించగలనా లేదా, ఇప్పుడు కంటే వీళ్ళని ఇబ్బంది పడతానా లేదా అని అనేక రకాలు ఆలోచిస్తుంటారు అనమాట. అంటే సంతానం కనాలా వద్దా కూడా ఆలోచిస్తుంటారు. ఎప్పుడు సంతానం ఒకవేళ కొత్తగా పెళ్ళైన దంపతులు అయితే, అది కనుక ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక వృషభ రాశి వారికి సంతానం మీద అంత ప్రేమ తగ్గుతూ ఉంటుంది అనమాట. ఈ సంవత్సరం పెద్ద అనుకూలంగా సంతానం పట్ల అంత ప్రేమ లేదని తెలుసుకోవచ్చు కూడా. అయిష్టత కూడా కలిగి ఉండొచ్చు కూడా, లేదా సంతానాన్ని వదిలేసి దూరంగా కూడా వెళ్ళి ఉండొచ్చు. ఇన్ని యోగాలు నడుస్తుంటాయి. అందులో సహజమైనటువంటి వృషభంలోకి గురుడు ప్రవేశిస్తే ఇన్ని ఉపయోగాలు ఉంటాయి. అని తను చదువు కోసం వేరే ప్రదేశానికి వెళ్ళి చదివి చదవాల్సి వస్తుంది కూడా. ఇలా కూడా మనం గమనించవచ్చు. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే కామన్గా రోగరుణ శత్రువులు, మన ఆలోచన విధానం అంతా స్నేహితులు కూడా మనతో కలిసి ఉండే స్నేహితులు కూడా మధ్య మధ్యలో మనతో పాటు మనం వదిలేసి దూరంగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మన వాళ్ళ వాళ్ళ అండర్స్టాండింగ్, మన వాళ్ళ మీద ప్రేమను కూడా వాళ్ళు రాంగ్గా తీసుకోవడం అవకాశాలు ఉంటాయి. మనం చేసే ఆలోచన కూడా అలా అనిపిస్తుంటాయి అన్నమాట వృషభ రాశి వారికి. వృషభ రాశి సహజంగా చాలా మంది స్నేహితులు ఉంటారు, కానీ వీళ్ళు స్నేహితుల్ని పోగొట్టుకుంటుంటారు అన్నమాట. అంటే మధ్య మధ్య ఎవరు లేని ఒంటరి వాళ్ళు కూడా అవుతుంటారు. ఇది కూడా జరుగుతుంది. తర్వాత సహజమైన షష్ఠ స్థానం ఇది తుల అవుతుంది. అలానే సప్తమం వచ్చేసరికి ఆ కుజుడు అయ్యాడు. అంటే భార్య విశేషంగా మంచి తెలివిగలది, బాగా ఆలోచనటువంటి ఆలోచన గల భార్య లభించిన ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇది వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి భార్య చాలా సౌందర్యవతి, గుణవతి, అనుకూలవతి కూడా లభిస్తుంది. మహా ఇల్లాలని చెప్పచ్చు. ఈ వృషభ రాశి వారి యొక్క దాంప దాంపత్య జీవితం కూడా చాలా ప్రేమానురాగంగా ఉంటుంది. అంటే ఒకరిని వదిలేసి ఒకరు ఉండలేకపోతుంటారు కూడా. ఇది కూడా ఒక అడ్వాంటేజ్. అది అందులో గురుడు ఉండడము, అది శుక్రుడు ఉండడము, దాంపత్యులు కూడా దంపతులు కూడా చాలా బాగుండడం కూడా విశేషం కదా. అలానే అష్టమము గురుస్థానం అవడం వల్ల సహజమైన అష్టమాధిపతి, సహజమైన భాగ్యాధిపతి ఈ రాశికి అష్టమ ప్రభావం ఉండడం వల్ల ఎంత సంపాదించినా ఆ ఏదో రూపేణ ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనమాట. అంటే ఆ ధనాన్ని జాగ్రత్త చేసుకోలేకపోయాడు అని కూడా చెప్పచ్చు. వృషభ రాశి వారికి లగ్జరీ లైఫ్ కోసమని ధనాన్ని ఖర్చు పెడుతుంటారు అనమాట. కొంత గౌరవం కోసమని, లేదా పెద్దవాళ్ళ కోసమని, కీర్తి ప్రతిష్ఠ కోసం, దేవతా సేవల కోసం, లేదా యజ్ఞ ఖర్చులు చేయడానికనో వృషభ రాశి వారు ధనాన్ని ఖర్చు పెడుతుంటారు. భాగ్యం అనేది ఎలా ఉంటుందంటే వీరు ఎక్కువ శ్రమ చేస్తే కానీ భాగ్యాన్ని పొందగలుగుతారు. ఎక్కువ శ్రమ అంటే వీరు వచ్చి వీళ్ళ సంపద ఎలా ఉంటుందంటే ఒకసారి వచ్చిందంటే ఒక పట్టాన్ని పోదన్నమాట, లాంగ్ టైం ఉంటుంది అనమాట సంపద, అలా ఉండిపోవడం అవకాశాలు ఉంటాయి. వృషభ రాశి వారికి తండ్రి విధానం చూస్తే తండ్రితో కొంత దూరం మెయింటైన్ చేయడం కానీ, లేదా తండ్రి సఖ్యత లేకపోవడం కానీ, అదే తండ్రికి దూరంగా ఉండడం జరుగుతుంది. ఒక సఖ్యత లేకపోతే దూరంగా ఉంటారు, ఒకసారి ఉత్తగానే ఏదో పని మీద దూరంగా ఉండాల్సి వస్తుంది. వృత్తి వీరికి చాలా మంచి పేరు పక్షాలు తెచ్చిపెడుతుంది. వృత్తి ఎప్పుడు కూడా వీరికి చేసే వృత్తి చిన్న చిన్న పనులు చేయరు వీళ్ళు, పెద్ద పెద్ద సంస్థలు డెవలప్మెంట్ చేస్తుంటారు. ఏ పని చేసినా చాలా పెద్దదిగా చేస్తుంటారు. కనుక వీరికి వృత్తి పట్ల గౌరవం ఎక్కువ. వీరు వృత్తిలో చాలా రహస్యాలు తెలుసుకుంటారు. అంటే ఎన్ని ఏ రకంగా సంపాదించాలి, ఎలా చేయాలి, ఎలా జీవనం ప్రయాణం చేయాలి అని వృత్తి పట్ల మంచి జ్ఞానోదయం కలవాలి అంటారు. వీళ్ళ థాట్స్ అనేది, ఒక ఆలోచన అనేది చాలా ప్రణాళిక ప్రణాళికతో అంటే చాలా విశేషమైన ఆలోచనతో కూడి ఉంటుంది. వీళ్ళు ఏ ప్రోగ్రామ్ చేసినా లాంగ్ టైం ఉండిపోతాయి వీళ్ళకి, అంటే ఒక నిమిషంలో అయిపోవన్నమాట. వీళ్ళ గుర్తింపు అలా ఉండిపోతూ ఉంటుంది వీళ్ళ పేరు. అంటే ఈ వృషభ రాశికి ఉన్న గొప్పతనం అది. అలానే వీరికి లాభం అనేది ఏంటంటే నీళ్ళప్రాయం లాంటిది. బాగా భయంకర లాభాలు వస్తుంటాయి, కానీ నీళ్ళని కలిసిపోతుంటాయి. కనుక వీరు జాగ్రత్త చూసుకోవాలి. నిద్ర సుఖం అనేది కొంచెం తక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కానీ వీళ్ళు కంఫర్ట్ జోన్ ఎక్కువ చూసుకుంటారు. కానీ మధ్యలో కొంచెం ఆ నిద్ర పట్ల కొంచెం సరిపోయేటువంటి ప్లాన్ అనేది ప్రణాళిక చేసుకుంటూ ఉంటుంటారు. ఇప్పుడు కూడా ఏదో ఒక పడక మీద పడుకునే విధానం మారుస్తూ ఉంటారు అనమాట. అది కొంచెం అనుకూలంగా గమనించవచ్చు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఈ గురుడు ప్రభావం వల్ల చాలా విశేషమైన యోగాలు పొందగలుగుతున్నారు. జయ గురుదేవదత్త.